సమన్వయ లోపం, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపునకు కాంగ్రెస్ కష్టాలు. ఎవలీనే? నరేందర్ రెడ్డి కావచ్చా, అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అట. బాధ్యతలు తీసుకున్న 7 మంత్రులు, పార్టీ ప్రభుత్వం పరువు కాపాడేందుకు తిప్పలు, ఓటర్లను కలిసేందుకు తీవ్ర ప్రయత్నాలు, పార్టీ లోకల్ లీడర్లను పట్టించుకొని నరేందర్ రెడ్డి తన విద్యా సంస్థల ఉద్యోగులకే ప్రచార బాధ్యతలు, అభ్యర్థి పార్టీ లీడర్ల మధ్య సైక్యత కరువు అనే విమర్శలు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నిక 7 మంత్రులకు ఛాలెంజ్గా మారింది. అక్కడ గెలవకపోతే అటు పార్టీకి ఇటు వ్యక్తిగతంగా తమకు ఇబ్బందిగా మారుతుందనే ఉద్దేశంతో ప్రచారాన్ని తీవ్రతరం చేశారు. ఎంత తీవ్రతరం చేసినా ఈయన ఏమంటాడు, ప్రశ్నించే గొంతుకని అంటాడు. ఈయన కూడా మన తీన్మార్ మల్లన్న లెక్క ఈయన కూడా ప్రశ్నించే గొంతుకని అంటాడు. 60 సంవత్సరాలు పైన పడ్డాయి, ఇంకేం ప్రశ్నిస్తావాను? 35 సంవత్సరాలకు 40 సంవత్సరాలకు ప్రశ్నిస్తానంటే ఓ అందం ఉంటుంది. 60 సంవత్సరాలు పైన పడ్డాయి, నువ్వే కార్పొరేట్ శక్తివి, నువ్వే దోపిడీదారుడివి, నీకే విద్యా సంస్థలు ఉన్నాయి, నువ్వు వచ్చి ప్రశ్నిస్తానంటే ఎవడైనా అమ్మేది? ప్రశ్నించి ఏం చేస్తావు? నీ కాలేజీలో పుణ్యానికి ఇస్తావా? ఎస్సీ బీసీ ఎస్టీలకు పేదలకు సీట్లు చదువు ఒత్తిగా చెప్పిస్తావా నీ విద్యా సంస్థల ద్వారా? గది చెప్పు. ప్రశ్నిస్తా అంటాడు. ఆ మాట అంటేనే నవ్వొచ్చింది నాకు. 60 సంవత్సరాలు పైబడాట, ఇప్పుడు అట ప్రశ్నించడానికి వచ్చిందట. దయచేసి మిత్రులారా, ఈ ఎక్కడైతే మెదకు, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ ఈ ఇక్కడ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, పట్టభద్రులు ఉన్నారో, మీ ఓటు హక్కుని బక్క జడ్సన్ అన్నకు వేయండి, బక్క జడ్సన్ అన్నకు వేయండి. వచ్చిందిగా బక్క జడ్సన్ అన్న. ఇగో బక్క జడ్సన్ అన్న అనకూడదు, అన్న ఆరోగ్యం సహకరించకపోయినా, అన్న కొంచెం ఫిజికల్గా బాగలేకపోయినా ఇగో ఇట్లా పోయి ప్రచారం చేస్తున్నాడు. ఇగో ఇది ఇలాంటి వాడు ప్రభుత్వం మీద అలుపెరగని పోరాటం చేస్తున్నాడు. అటు బీఆర్ఎస్ మీద అలుపెరగని పోరాటం చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ మీద కూడా అలుపెరగని పోరాటం చేసిండు. మరి నరేందర్ రెడ్డికి ఓటేస్తారా, ఇప్పుడు bakka judson అన్నకు ఓటేస్తారా? ఎవరు నిజంగా ప్రశ్నిస్తున్నారు మీరు అర్థం చేసుకోండి. కరీంనగర్, మెదకు, నిజామాబాదు, అదేవిధంగా ఈ ఆదిలాబాదు గ్రాడ్యుయేట్సు, దయచేసి ఇగో మీరు ఇటువంటి bakka judson అన్నను గెలిపించుకుంటే బాగుంటుంది. ఆయన ఎక్కడ కూడా తలొగ్గడు, ఎక్కడ కూడా ఆయన వెనక్కి తగ్గడు. ఇగో మొదటి ప్రాధాన్యతకు అర్హుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి bakka judson, serial number 6, serial number 6, serial number 6, Medak, Nizamabad, Karimnagar, Adilabad. ఈ డిస్టిక్లో ఉన్న మా గ్రాడ్యుయేట్స్ అందరికీ చేతులు ఎత్తి మొక్కుతున్నానయ్యా, మీరు దొంగలను గెలిపించకండి, ఇట్లాంటి పోరాటం చేసే వాళ్ళని గెలిపించండి. ఎందుకంటే ప్రభుత్వంలోని లోపాలను, ప్రభుత్వంలోని అవినీతిని నిత్యం ప్రశ్నిస్తున్న వ్యక్తి ఎవరంటే bakka judson అన్న. ఆయన వెనుక మంది మార్బలం లేదు, ఆయన వెనుక వేల కోట్ల ఆస్తులు లేవు, ఆయన వెనుక కోట్ల ఆస్తులతో పాటు పెద్ద యంత్రాంగం లేదు, అవినీతి పరుడు కాదు, నిజాయితీగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి పోయి కొట్లాడతాడు. కాబట్టి మీ మొదటి ప్రాధాన్యత ఓటుని, ఇక మళ్ళీ రెండో ప్రాధాన్యత జోలికి పోకుర్రి, మూడో ప్రాధాన్యత జోలికి పోకుర్రి, ఏ ప్రాధాన్యత జోలికి పోకుర్రి, మీ మొదటి ప్రాధాన్యత ఓటుని ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది ఎట్లుంటాయి అంటే ఎంతమంది నిలబడితే అంతమందికి ఓట్లు వేసుకోవచ్చు. అయితే ఇందులో 1, 2, 3, 4, 5, ఇక్కడ 6. కింద స్థానం లేదు కాబట్టి పైన రాసిన, పైన 6 ఉంటుంది అనుకునేవారు, మళ్ళీ అట్లా మోసపోతారు. ఈ 6 దగ్గర bakka judson అన్న ఉన్నది. ఈ 6 పక్కన ఇట్లా బాక్స్ ఉంటుంది, ఈ 6 పక్కన ఇట్లా బాక్స్ ఉంటుంది. ఇగో దీంట్లో ఒకటో నెంబర్ వేయాలి ఇట్లా, దీనికి గుర్తులు ఉండవు. మొదటి ప్రాధాన్యత ఓటు హక్కు అంటే ఇట్లుంటుంది. 6వ నెంబర్ దగ్గర ఒకటి వేయాలి, కథం. ఇక మళ్ళా వేరేళ్ళకు కూడా ఓట్లు వేసుకోవచ్చు, ఇలా ఎంతమందికైనా ఓట్లు వేసుకోవచ్చు, కానీ వేయకండి. ఈ 6వ నెంబర్ దగ్గర మొదటి ప్రాధాన్యత వేసి, ఇంత పెద్ద బ్యాలెట్ ఉంటుంది, ఎంతమంది అభ్యర్థులు ఉంటారో అంతమందికి ఈ బ్యాలెట్ని ఇట్లా చక్కగా మడిచి ఆ బాక్సులో వేయండి. దయచేసి bakka judson అన్నకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. రాష్ట్రంలో అన్ని సమస్యల మీద మాట్లాడగలిగే నేర్పరి, ఆ తెలివి ఉన్నది, ఆ జ్ఞానం ఉన్నది. ఫిజికల్గా బలంగా లేకపోయినా కూడా తన మనోబలం మాత్రం చాలా గట్టిది. కాబట్టి ఆయన మనోబలంతో, ఆయన తెలివితోటి రాష్ట్ర సర్కారుకు అనేక సవాళ్ళు విసురుతాడు, అనేక అంశాల మీద కొట్లాడుతాడు. కాబట్టి ఇగో bakka judson అన్న, ఇగో ఈ అన్నే bakka judson అన్న, ఇగో ఇక్కడ నిలబడ్డ ఈ అన్నే bakka judson అన్న. ఈ అన్నకు 6వ నెంబరు కేటాయించడం జరిగింది. ఆ 6వ నెంబర్ మీద మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి bakka judson అన్నను అత్యధికమైన ఓట్లతోటి గెలిపించాలని ఈ కరీంనగరు, మెదకు, నిజామాబాదు, ఆదిలాబాద్లోని మా గ్రాడ్యుయేట్స్ అందరినీ వేడుకుంటున్నా. చదువుకున్న చదువుకు న్యాయం చేయండి, ఆయన కూడా మంచి విద్యావేత్త. ఇక ఆ నరేందర్ రెడ్డిని, ఈ నరేందర్ రెడ్డిని కోర్టు సంపాదించినోని గెలిచిపిచ్చి మళ్ళా మీరు ఆగం కావద్దని నా విన్నపం. ఈయనను ఓడగొట్టుర్రిగా, కాంగ్రెస్ వాళ్ళను బీజేపీలను ఒక్క దెబ్బతోటి ఓడగొట్టుర్రిగా, దాంట్లో బాధే లేదు.